దొండకాయ ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. అందుకే ఈరోజు నేను దొండకాయ కారాన్ని ప్రిపేర్ చేశాను. ఈ కారము పిల్లల లంచ్ బాక్స్లోకి, ఇంకోటి పప్పు, సాంబార్, రసము, పప్పుచారు వాటిలో నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. మరి నేను ఎలా ప్రిపేర్ చేశానో తయారీ విధానంలో చూద్దాము. హాయ్ అండి, ఈరోజు దొండకాయ కారాన్ని చేయబోతున్నాను. ఈ దొండకాయ కారము సాంబార్, పప్పుచారు, పప్పు, రసంలోకి నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇంకోటి ఏంటంటే పిల్లల లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలండి. అన్ని కూరగాయలు తినే విధంగా చూసుకోవాలి. ఆరోగ్యానికి మంచిది కదండి ఈ దొండకాయ. నేను ఇక్కడ అరకిలో వరకు తీసుకొని వాటర్లో వేసి నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి. కూరగాయలు ఎప్పుడైనా సరే 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకొని తొడియాలు తీసి కాసేపు ఆరబెట్టుకోవాలండి. పూర్తిగా ఆరిన దొండకాయలను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చిన్న రోలుని తీసుకొని అందులో జీలకర్ర వేసి ఒక స్పూన్ వరకు వేయాలండి. వేసి కొద్దిగా దంచిన తర్వాత 8 వెల్లుల్లిపాయలు కూడా వేసి కచ్చా పచ్చాగా దంచాలండి. ఈ విధంగా దంచి పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. ఇందులో 2 గంటల వరకు నూనెను వేసి ఆ నూనె వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిరపకాయ తుంచి వేయాలండి. ఇక్కడ నేను కరివేపాకును డ్రై రోస్ట్ చేసి నలిపి వేస్తున్నానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ముందుగా దంచి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి ఉంది కదా, అది కూడా వేసి కొద్దిగా ఫ్రై చేయాలండి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసి మగ్గించుకోవాలండి. ఇక్కడ మంటని చిన్నగా పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ దొండకాయ కారాన్ని ప్రిపేర్ చేసుకోవాలి.
దొండకాయని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇది పొడి పొడిగా వస్తుంది. ఈ దొండకాయ కారానికి కావాల్సిన పొడిని ప్రిపేర్ చేద్దాము. ఇప్పుడు మరొక కళాయి తీసుకొని నేను ఇక్కడ ఒక్కొక్క స్పూనే వేస్తున్నానండి అన్నీ. కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వేగాలండి ఈ పప్పులన్నీ. ఇలా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు దొండకాయని మళ్ళీ కలబెట్టుకుంటూ ఉండాలండి. ఇప్పుడు చల్లారిన పప్పులు ఉన్నాయి కదండి, అవన్నీ మిక్సీలోకి వేసి ఇందులో మనము తినే కారాన్ని బట్టి మనం కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 స్పూన్ల వరకు కారం వేసాను. రుచికి సరిపడినంత ఉప్పు, 10 వెల్లుల్లిపాయలు, పసుపు వేసి మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలండి. దొండకాయలు ఈ విధంగా వేగాలి. ఎప్పుడైనా సరే వేపులు చేసేటప్పుడు చిన్న మంటతోనే చేయాలి, లేకపోతే ఆ ముక్కలు పైన బాగా మంచి కలరే వస్తుంది కానీ లోపల ఉడకదు. అందుకని ఎప్పుడైనా సరే చిన్న మంటతోనే మనం వేపులను ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు ఇందులో పసుపు, మనం ముందుగా ప్రిపేర్ చేసిన కారాన్ని కూడా వేసి మొత్తం కలిసే విధంగా కలిపి 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూడండి, దొండకాయ కారం రెడీ అయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర చల్లుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఒక్కసారి కలిపి స్టవ్ బంద్ చేసి వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఈ కారము పప్పు, సాంబార్, పప్పుచారు, రసంలోకి నంచుకోవడానికి చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you.